Hi viewers, welcome to Dr Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడిపోయేటువంటి టాపిక్ ఆటిజం. సో ఆటిజం అంటే ఏంటి, పిల్లల్లో వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది తెలుసుకుందాం. సుమారుగా 2 నుండి 3 సంవత్సరాల లోపు పిల్లల్లో ఈ లక్షణాన్ని మనం గుర్తిస్తుంటాం. తెలుగులో చెప్పుకోవాలంటే కొంచెం చిన్నపాటి బుద్ధిమాంద్యత లక్షణాన్ని ఆటిజం అని అంటాము. ఆటిజం అంటే సెల్ఫ్గా తమకు తాముగా పిల్లలు లాక్ అయిపోతూ ఉంటారు. అంటే ప్రపంచంతో, చుట్టుపక్కల వ్యక్తులతో కలయిక లేకపోవడం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్షణం ఈ ఆటిజంలో. అంటే సెల్ఫ్ రెస్ట్రిక్టెడ్గా ఉంటుంది. అలాగే ఈ రెస్ట్రిక్టెడ్తో పాటుగా మనకు లాంగ్వేజ్ కూడా డిలే అయిపోతుంది. అంటే మాట పలకడం కూడా డిలే అయిపోతుంది. వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటూ మాట డిలే అయిపోవడం కూడా జరుగుతుంది. దీంతో పాటుగా సోషల్ ఇంటరాక్షన్ అనేది తగ్గిపోతుంది. అంటే పిలిచినప్పుడు పలకకపోవడం, నలుగురిలో ఉన్నప్పుడు వాళ్ళతో కలవకపోవడము, తమకు తాముగా ఒక లోకంలో విహరిస్తున్నట్టుగా ఉండడం. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లోడి పేరు రాజు అనుకుంటే రాజు అని పిలిచినప్పుడు వాటికి రెస్పాండ్ అవ్వకపోవడం అనేది ఈ పిల్లల్లో అధికంగా కనపడుతుంది. అండ్ ఇమిటేషన్ కూడా ఈ పిల్లలు చేయలేరు. మనము కోపము, చిరాకు లాంటి స్వభావాలు, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నట్టయితే పిల్లలు జనరల్గా 2 సంవత్సరాల పిల్లలు, అంటే ముఖ్యంగా చెప్పాలంటే 9 నెలల నుండి 12 నెలల వయసు వరకు పిల్లలు ఖచ్చితంగా ఈ రిపిటేషన్ చేస్తూ ఉంటారు. అంటే మన హావభావాల్ని బట్టి వాళ్ళు ఎక్స్ప్రెషన్స్ ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే మనం నవ్వించడానికి ప్రయత్నిస్తే పిల్లలు నవ్వుతూ ఉంటారు. ఇలాంటి లక్షణాలు ఈ పిల్లల్లో ఉంటాయి, సహజంగా వస్తుంటాయి. కానీ పిల్లలు ఏడాది, 2 సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ కూడా ఈ లక్షణాలు ఏర్పడట్లేదు, తమకు తాముగా ఉన్నారు లోకంలో అన్నట్టుగా ఉంటే ఇది ఆటిజం తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి నిర్ధారణ పరీక్షలు అంటూ ఉండవు. దీనికి కంప్లీట్గా డాక్టర్ గారి అనాలిసిస్, పీడియాట్రిక్ స్క్రీనింగ్ అంటాము. అంటే డాక్టర్ గారు అంచనా వేసేందుకు కొన్ని పరీక్ష పద్ధతులు ఉంటాయి. ఫలానా బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల ఈ లక్షణం తెలుస్తుంది అన్నట్టుగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. వీటికి నిర్ధారణ కోసం ఎంచాట్ స్కోర్ అంటాము. అంటే కొన్ని ప్రశ్నల మూలంగా పిల్లవాడు ఆన్సర్ ఇవ్వలేడు కాబట్టి చుట్టుపక్కల ఉన్న పేరెంట్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కొన్ని విషయాలు, కొన్ని లక్షణాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఆ స్కోర్ అనేది సుమారుగా 20 మార్కుల వరకు ఒక్కో ప్రశ్నకు ఒక్కో మార్క్ వేసుకోవడం జరుగుతుంది. 8 కంటే ఎక్కువగా ఉన్నట్లయితే మనం పాజిటివ్గా చెప్పుకోవచ్చు. 20 స్కోర్లో 8 కంటే ఎక్కువగా ఉంటే కొన్ని పాజిటివ్ లక్షణాలు కనబడుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆటిజంతో బాధపడేటువంటి పిల్లలు ఎవరితో కలవకపోవడము, కొన్ని వస్తువులు ఉంటాయి. ఒక బొమ్మ ఉంది, ఒక చిన్న ట్రైన్ బొమ్మ ఉంది, దాని పెట్టె ఉంది, ఆ పెట్టెను వెంట వెంటనే దానికి అటాచ్ చేస్తూ పోతూ ఉంటారు. సో అలా ఒక సిస్టమేటిక్ ప్యాటర్న్ అనేది వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. అండ్ వాళ్ళకి నచ్చినటువంటి ఒక గ్రీన్ కలర్ ఉంది, గ్రీన్ కలరే వాళ్ళకి దగ్గరగా ఉండాలి. ఒక చిన్న కార్ బొమ్మ ఉంది, ఆ కార్ బొమ్మ అనేది నిరంతరం వాళ్ళ దగ్గర ఉండాలి. పడుకునేప్పుడు కూడా ఆ బొమ్మను క్యారీ చేస్తూ పడుకుంటారు, నిరంతరం దాంతోనే ఆడుకుంటూ ఉంటారు. ఈ బొమ్మ మిస్ అయినప్పుడు పిల్లలు ఆందోళనకు గురవుతారు, క్రాంకీగా, కోపంగా, చిరాగ్గా, అరుపులు విపరీతంగా ఉంటుంది. అలాగే వాళ్ళు ఒక ఫోన్కి అలవాటు పడ్డారనుకో, ఆ ఫోన్తోనే ఎక్కువసేపు గడపడం ఉంటుంది. ఆ ఫోన్ని గడుపుతున్న క్రమంలో మనం పిలిచినా కూడా పలకరు, వాటికి సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వరు. అండ్ తమ పనులు తాము చేసుకోవడం కూడా పిల్లలకు సరిగ్గా తెలియదు. ఈ లక్షణాలు ఎక్కువగా ఆటిజం లక్షణాలు కనపడుతుంది. ఈ పిల్లల్లో స్పీచ్ కూడా డిలేగా ఉంటుంది. అంటే మాట కూడా సక్రమంగా రాదు. మనం అడిగిన ప్రశ్నకు ఆన్సర్ ఇవ్వరు. ఒకవేళ నీ పేరేంటి అని పిల్లల్ని మనం అడిగినప్పుడు నీ పేరేంటి అనేటువంటిది వాళ్ళ నుండి ప్రశ్న వస్తుంది. అంటే దీన్ని ఇకోలేలియా లేదా బ్యాబిలోలియా దాని లాంటి లక్షణాలుగా మనం చెప్తుంటాం. అంటే ఆ పదాన్ని ఉచ్చరించడం కష్టమైనప్పుడు ఆ సౌండ్ని రిపీట్ చేస్తూ ఉంటారు ఈ పిల్లలు తప్పించి ఆ లక్షణం పూర్తిగా కంప్లీట్గా ఆన్సర్ ఇవ్వడం అనేది పిల్లల్లో కనబడదు. అలాంటి లక్షణాలన్నింటినీ కూడా ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్స్ ASD అనేటువంటి లక్షణంగా మనం చెప్తూ ఉంటాం. ఈ ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్స్లో తీవ్రతరం అవుతుంది అనేందుకు కొన్ని కారణాలు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీలో వంశపారంపర్యంగా ఈ లక్షణం ఉంటే మనకు కనబడుతూ వస్తుంది. చాలా వరకు ఈ లక్షణం ప్రధానంగా రావడానికి వంశపారంపర్యంగా వస్తుంది అనేటువంటి లక్షణంగా మనం తెలుసుకుంటూ ఉంటాం. ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ఉన్నట్లయితే ఈ లక్షణం అధికంగా వస్తుంది. అలాగే ప్రెగ్నెన్సీ సమయంలో మదర్కి ఏమైనా కార్టిసాల్ అనేటువంటి హార్మోన్ ఎక్కువ, దీన్ని స్ట్రెస్ హార్మోన్ అంటాము. అంటే ప్రెగ్నెన్సీ సమయంలో మదర్ ఏమైనా ఒత్తిడికి అధికంగా గురైనప్పుడు ఈ లక్షణం పిల్లల్లో డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే నెలలు నిండక ముందు, అంటే 9 నెలలు నిండక ముందే 7వ నెల లేదా 8వ నెలనే డెలివరీ అయినట్లయితే ఈ లక్షణం అనేది అధికంగా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో వ్యాక్సినేషన్ మూలంగా కూడా ఈ లక్షణాన్ని తలెత్తే ప్రమాదం కనిపిస్తుంది. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండేటువంటి వ్యక్తులు, లైక్ Diabetes కావచ్చు, థైరాయిడ్ సమస్యతో బాధపడేటువంటి ప్రెగ్నెన్సీ మదర్కి కూడా ఆటిజంతో సఫర్ అయ్యేటువంటి పిల్లలు పుట్టేటువంటి ప్రమాదం ఉంటుంది. సో ఈ ఆటిజమ్స్కి స్పీచ్ థెరపీ, బిహేవియర్ థెరపీ లాంటి థెరపీస్తో పాటుగా హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే, రోబోటిక్ పిల్స్ ద్వారా రెగ్యులర్గా మందులు వాడినట్లయితే ఈ లక్షణాలన్నీ కూడా కంప్లీట్గా తగ్గించుకోవచ్చు. అందరి పిల్లల్లాగే డెవలప్మెంట్గా అయ్యేటువంటి అవకాశం హోమియోపతి మందుల ద్వారా ఉంటుంది. సో ప్రత్యేకించి థెరపీస్ లేకుండా కూడా హోమియోపతి మందుల ద్వారా ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. అండ్ మదర్ ఫ్యామిలీలో మదర్కి అలాగే ఫాదర్కి పేరెంటల్ హిస్టరీలో ఎక్కువగా డిటాచ్మెంట్ ఉండడం మూలంగా, అంటే డైవర్స్ కేసెస్ కావచ్చు, లేదా ఫాదర్ ఇంకో చోట ఉంటారు, మదర్ ఇంకో చోట ఉంటారు, ఇలాంటి లక్షణంతో ఉండేటువంటి కిడ్స్కి కూడా, అంటే మదర్ సరిగ్గా అటాచ్మెంట్ లేకపోవడం వల్ల కూడా ఈ ఆటిజం సమస్యతో పిల్లలు పుడుతూ ఉంటారు. ఇదివరకు రోజులతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా అధికంగా కనిపిస్తుంది. 1:40 రేషియోలో, అంటే సుమారుగా 40 మందిలో ఒక పిల్లోడు ఆటిజంతో సమస్యతో బాధపడుతున్నారు. అందున కూడా మగపిల్లల్లో ఈ లక్షణం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఫిమేల్స్తో పోల్చుకున్నట్లయితే మగపిల్లల్లో ఈ లక్షణం కనపడుతుంది. సో నిర్ధారణ పరీక్షలంటూ స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు, ఎంఆర్ఐలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. పీడియాట్రిక్ స్క్రీనింగ్ చేస్తూ రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే ఈ సమస్య కంప్లీట్గా అదుపులో ఉంటుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, ఈ సమస్య మీకు తెలిసిన ఏ వ్యక్తులకున్నా కూడా హోమియోలో అప్రోచ్ అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్స్ వస్తాయి. Thank you.